కొండలు, అడవులు, నదులు ప్రకృతికాంతకు నైసర్గికమైన అలంకారాలు. ఆదిశేషుడు పర్వతాకృతిని పొందినాడని పౌరాణిక విశ్వాసం. అహో వీర్యం, అహో శౌర్యం, అహో బాహు పరాక్రమం, నారసింహం పరం దైవం, అహోబలమహోబలం. పురాణ ప్రసిద్ధిని, చారిత్రక విఖ్యాతిని పొందిన అహోబల క్షేత్రాన్ని అహోబిలమని కూడా వ్యవహరిస్తారు. నరసింహదేవుని శక్తిని, బలాన్ని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. గరుత్మంతుని తపస్సుకు మెచ్చి ఈ కొండ బిలంలో నృసింహుడు సాక్షాత్కరించడం వల్ల దీనిని అహోబిలమని వ్యవహరించినారు. నవనారసింహులు ఈ క్షేత్రంలో సాక్షాత్కరించి ఉండడం వల్ల నవనారసింహ క్షేత్రం అంటారు. అహోబల క్షేత్రంలో ప్రధానమైన నది భవనాశిని. లక్ష్మీ నృసింహుని పద సరసిజములను కడిగే పాద్యంగా గగనగంగ ఈ గిరి చేరినది. ఈ దివ్య క్షేత్రంలో, తీర్థంలో స్వయంగా ఆవిర్భవించిన దేవుడు నరసింహస్వామి. రాజుగారి ధ్యాన సమాధిలో అహోబల నృసింహుడు సాక్షాత్కరించి తన్ను పూజించమన్నాడు. రాజు ఆ విగ్రహాన్ని అహోబల మఠ స్థాపనాచార్యులైన ఆదివన్ శఠకోపయతులకు సమర్పించినాడు. పరమశివభక్తుడైన ప్రతాపరుద్రుడు లక్ష్మీ నృసింహుని జీవితాంతము సేవించినాడట. నేటికి ఆ స్వర్ణ విగ్రహం పీఠాధిపతుల నిత్య పూజలలో చోటు చేసుకొన్నది. అహోబల క్షేత్రాన్ని నవనారసింహ క్షేత్రంగా పేర్కొంటారు. జ్వాలాహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవాహ యోగానంద ఛత్రవట పావనా నవమూర్తయ. జ్వాలా నృసింహ క్షేత్రం ఎగువ అహోబలం నుండి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గరుడాచలం, వేదాచలం అనే పర్వతాల నడుమ అచలఛాయ మేరువనే కొండ మధ్యలో ఉన్నది. ఇది హిరణ్యకశిపుని వధించిన చోటు. ఉగ్ర నృసింహుడు కశిపుని చీల్చి తన చేతులను కడిగిన జలాశయం దృగ్గోచరమై ఉన్నది. ఈ నీరు ఎర్రగా నెత్తురు కడిగినట్లు నేటికీ గోచరించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ తీర్థాన్ని చేతుల్లోకి తీసుకుంటే తెల్లగా మామూలుగా గోచరిస్తాయి.
ఇక్కడ జ్వాలా నృసింహమూర్తి పది చేతులతో భిన్న విభిన్న ఆయుధాలతో గరుడ పీఠం మీద సుఖాసీనుడై ఉంటాడు. తొడల మీద హిరణ్యకశిపుడు, వాని ఉరాన్ని చీల్చే భంగిమలో స్వామి, కుడివైపు అంజలి ఘటించిన ప్రహ్లాదుడు, ఒకవైపు స్తంభాన్ని వెడలి వచ్చే నృసింహుడు, అహోబల నారసింహస్వామి. గుహాంతర్భాగాన వెలసిన ఈ స్వయం వ్యక్తమూర్తి ఈ క్షేత్రంలో ప్రధానమైనది. అందమైన గుడి గోపుర ప్రాకారాలతో విలసిల్లే ఈ ప్రదేశం పురాణ ప్రసిద్ధిని పొందినది. ఎగువ అహోబలం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో మాలోల నృసింహుని సన్నిధానమున్నది. లక్ష్మీ సమేతుడై పరమ సౌమ్యంగా గోచరించే ఈ మూర్తిని మాలోల నరసింహుడని వ్యవహరిస్తారు. మా అంటే లక్ష్మి అని తాత్పర్యం. భవనాశినీ తీరంలో ఈ స్వామిని చేరుకోవడానికి చక్కని సోపాన మార్గం ఏర్పడినది. తొమ్మిది రూపాలతో వెలసిన స్వామి తనకు తానుగా కోరి అహోబల మఠ పీఠాధికారుల సంచారంలో నిరంతరం పూజలందుకుంటున్నది ఈ మాలోల నృసింహుడే. ఇదొక ప్రశాంత సుందరమైన చోటు. ధ్యాన అనుష్ఠానాలకు చక్కని వేదిక. క్రోడ నరసింహమూర్తి ఉగ్ర నృసింహుని సన్నిధానానికి సమీపంలో భవనాశినీ తీరంలో వరాహ రూపంలో నరసింహుడు అవతరించినాడు. ఇక్కడ రెండు విగ్రహాలున్నవి. ఒకటి భూదేవిని ఉద్ధరించిన వరాహస్వామి, రెండు లక్ష్మీ సమేతుడైన నారసింహుడు. కారంజ నరసింహుడు. దిగువ ఎగువ అహోబలాలకు మార్గ మధ్యంలో గరుడాద్రి పర్వతానికి పడమట కారంజ వృక్షం నీడలో నిలిచినదే కారంజ నరసింహస్వామి సన్నిధానము. పడగలు విప్పి నిలిచిన ఆదిశేషుని క్రింద ధ్యాన సమాధి నిర్మగ్నుడైన మూర్తి విల్లు ధరించి ఉన్నాడు. ఈ ఆలయానికి ప్రక్కన ఆంజనేయ స్వామి వెలసినాడు.
భార్గవ నరసింహస్వామి. వీరిని భార్గోటి స్వామి అని కూడా స్థానికులు వ్యవహరిస్తారు. భార్గవ తీర్థానికి సమీపంలో ఒక చిన్న కొండ మీద వెలసిన క్షేత్రం ఇది. దిగువ అహోబిలం దేవాలయానికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. భార్గవరాముడు యజ్ఞము చేసిన చోటు, పరశురాముని పూజలందుకొన్న దివ్యధామము. రెండు చేతులలో శంఖచక్రాలు, మరో రెండు చేతులతో హిరణ్యకశిపుని కడుపు చించి పేగులు తీసే భంగిమలో ఉన్న మూర్తి. హిరణ్యకశిపుని కుడి చేతిలో ఖడ్గం, చెంత అంజలి ఘటించిన ప్రహ్లాదుడు. ఆ శిలలోనే దశావతార తోరణం ఉన్నది. నృసింహదేవుని శిరస్సుపైన కిరీటం ఉండడం విశేషం. యోగానంద నరసింహుడు. దిగువ అహోబలానికి రెండు కిలోమీటర్ల దూరంలో యోగానంద నరసింహస్వామి అవతరించినాడు. వేదాద్రి కొండలకు పడమట దక్షిణం దిక్కు ముఖమై ఈ యోగానంద నరసింహుడు యోగపట్టంతో వెలసిల్లినాడు. ప్రహ్లాదుడు ఈ యోగ నృసింహుని అనుగ్రహంతో యోగాభ్యాసము చేసినాడట. ఛత్రవట నరసింహస్వామి. యోగానంద నరసింహస్వామి సన్నిధికి సమీపంలో వటవృక్షం నీడలో నిలిచిన స్వామి. ముంగిట ఆరు స్తంభాల ముఖమండపం, నల్లరాతితో నిర్మించిన మూర్తి నిగనిగలాడుతున్నది. పద్మాసనాసీనుడైన స్వామివారు శంఖచక్రాలను ధరించినారు. కటి అభయహస్తాలతో యజ్ఞోపవీతంతో స్పష్టంగా మలచిన ఈ మూర్తి చాలా అందమైనది, ఆకర్షణీయమైనది. పావన నరసింహుడు. గరుడాద్రికి దక్షిణాన పరమ పావన ప్రదేశంలో ఏడు పడగల శేషుని క్రింద తీర్చిదిద్దిన మూర్తి. రెండు చేతులలో శంఖచక్రాలు, ఒక చేతితో తొడమీద కూర్చున్న మహాలక్ష్మిని ఆలింగనం చేసుకుని మరొక చేతిలో అభయముద్రను నిలిపినాడు. అన్ని ప్రధాన క్షేత్రాల నుండి ఈ అహోబలం చేరడానికి రవాణా సౌకర్యములున్నవి. యాత్రికుల సౌకర్యార్థం ఎగువ దిగువ అహోబలాలలో భోజన వసతి గృహములు వెలసినవి. నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, తిరువీధుల ఉత్సవాలు వెల్లివిరిచినవి. మూలమూర్తులు దివ్యాభిషేకాలతో, ఉత్సవమూర్తులు బంగారు కవచాలతో, దివ్యాభరణాలతో నేత్రపర్వంగా నిలిచినవి.
ఒకనాడు మూగబోయిన అహోబల క్షేత్రం ఇప్పుడు భక్త జనులను చేరి రమ్మని ఎలుగెత్తి పిలుస్తున్నది.
ஐங்கணாழி கொன்று கொண்டு பத்திமையால் அடிக்கீழ் செங்கணாளி இட்டிரைஞ்சும் சிங்கவேள் குன்றமே.